మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం కోసం పలు కీలక పథకాలు అందుబాటులోకి తీసుకువస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఏ ఇంట్లో అయినా సరే ఆడబిడ్డ పుట్టగానే ఆ బిడ్డ భవిష్యత్, పెళ్లి వరకు అంతా ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఆడపిల్ల పెళ్లిపై పేరెంట్స్కి ఎలాంటి టెన్షన్ లేకుండా ఓ అద్భుతమైన పథకం ప్రవేశపెట్టింది కేంద్రం. ఆడపిల్ల పెళ్లి చేయడం సగటు పేదోడికి పెద్ద భారమే. అయితే పేదవాళ్లపై ఇలాంటి భారం పడకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం Sukanya Samriddhi Yojana అనే పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తోంది. ఈ పథకం ద్వారా ఆడపిల్లల తల్లిదండ్రులకు ఆర్థిక భరోసా ఇస్తోంది. ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఈ పథకంలో చేరితే ఆమె పెళ్లి నాటికి భారీగా డబ్బు కూడబెట్టవచ్చు. ఇది ప్రభుత్వం అందించే గ్యారంటీ సొమ్ము. కాబట్టి ఆడబిడ్డల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే పథకం ఇదని చెప్పుకోవచ్చు. ఇందులో నెల నెల కొద్ది మొత్తం పెట్టుబడి పెట్టుకుంటూ పోవాలి. ఆ సొమ్ము ఆడపిల్ల ఎదిగిన తరువాత పై చదువులు లేదా పెళ్లికి ఎంతో ఉపయోగం అవుతుంది. ఈ Sukanya Samriddhi Yojana పథకంలో సంవత్సరానికి కనిష్టంగా 250 రూపాయల నుంచి గరిష్టంగా 1.5 లక్షల రూపాయల వరకు సగటు పెట్టుబడి పెట్టవచ్చు. 15 ఏళ్ల వరకు ఈ పెట్టుబడి అలాగే కొనసాగించాలి. ఆ తర్వాత మరొక 6 ఏళ్లు లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. అప్పుడు మీ మొత్తం సొమ్ము రిలీజ్ అవుతుంది. ఉదాహరణకు పాపకు సంవత్సరం వయసున్న సమయంలో ఈ స్కీమ్లో చేరి నెలకు 10,000 రూపాయల చొప్పున ఇందులో పెట్టుబడి పెట్టుకుంటూ పోతే సంవత్సరానికి 1,20,000 రూపాయలు అవుతుంది. 15 సంవత్సరాలకు 18 లక్షలు అవుతుంది. దీనిపై 8.20% వడ్డీ లెక్కన వడ్డీ రూపంలో వస్తుంది. అంటే ఈ వడ్డీ సొమ్ము 37,42,062 రూపాయలు అవుతుంది. పాపకు 21 సంవత్సరాల తరువాత అకౌంట్ మెచ్యూరిటీ అవుతుంది. అప్పుడు మీ చేతికి మొత్తం 55,42,062 రూపాయలు వస్తాయి. మీ పథకంలో వడ్డీ అంతా కూడా కాంపౌండ్ ఇంట్రెస్ట్గా క్యాలిక్యులేట్ కావడం వల్ల మెచ్యూరిటీ నాటికి భారీ సొమ్ము పోగవుతుంది. బిడ్డ పుట్టిన వెంటనే ఆమె పేరు మీద Sukanya Samriddhi Yojana స్కీమ్లో చేరితే బోలెడంతా బెనిఫిట్ పొందవచ్చు. ఈ స్కీమ్ అన్ని పోస్ట్ ఆఫీసుల్లో అందుబాటులో ఉంది.